Hi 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 welcome to K V Tech Studio. నేను మీ ఆదిత్య. ఈ ఛానల్లో మనం పురాణాలు అంటే మైథాలజీ స్టోరీస్, దేవుళ్ళ కథలు మరియు స్పిరిచువల్ నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ చూద్దాం. పురాణాలు పురాణాలు అంటే కేవలం కథలు మాత్రమే కాదు, వాటి నుండి మనం ఎన్నో జీవిత రహస్యాలు, లైఫ్ లెసన్స్ తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మీరు చూసి మీ పిల్లలకు చూపించి ఈ ఫాస్ట్ మూవింగ్ లైఫ్లో మోరల్స్ అండ్ వాల్యూస్ని మర్చిపోకుండా వాళ్ళకి నేర్పించగలరని మా ఈ చిన్ని ప్రయత్నం. ఈ రోజు మీ ముందుకు తీసుకుని వస్తున్న న్యూ టాపిక్ బాల hanuman గురించి. హనుమంతుడు అంటే అందరికీ గుర్తొచ్చేది రామభక్తుడు, ధైర్యవంతుడు అండ్ శక్తివంతుడు. ఈ వీడియో ద్వారా హనుమంతుడి జననం, అతని తల్లిదండ్రులు, బాల్యం, విద్య, అతని అల్లరి గురించి తెలుసుకుందాం. త్రేతాయుగం త్రేతాయుగం హిందూ పురాణాల్లో నాలుగు యుగాల్లో రెండవది. ఈ యుగానికి చెందినవాడే హనుమంతుడు. అతని జన్మస్థలం కిష్కింద కాండ. ఈ ప్రాంతాన్ని ఆధునిక కర్ణాటకలో హంపి అనే ప్రాంతంగా పిలుస్తారు. హనుమంతుడి జన్మ ఒక దివ్యమైన ఆశీర్వాదంగా, భగవంతుని కృపగా భావిస్తారు. ఆయనని శివుని అవతారంగా, వాయుపుత్రుడుగా, అంజనీపుత్రుడుగా కొలుస్తారు. హనుమంతుడు అంజనాదేవి మరియు కేసరి అని వానర రాజుకు జన్మించాడు. అంజనాదేవి గత జన్మలో పుంజిక స్థల అనే అప్సర, కానీ ఒక శాపం వల్ల వానర రూపంలో భూమిపై జన్మించింది. ఈ శాపం నుండి విముక్తి పొందేందుకు ఆమె దివ్యమైన మహాశివుని అవతారంలో ఒక కుమారుడికి జన్మ ఇవ్వవలసి ఉంది. అందుకోసం ఆమె తీవ్ర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు ప్రసన్నుడైన శివుడు ఆమెకు తన అంశగా హనుమంతుడు రూపంలో పుడతాను అని ఆశీర్వదించాడు. అదే సమయంలో అయోధ్య అధిపతి అయిన దశరథ మహారాజు పుత్ర సంతాన ప్రాప్తి కోసం పుత్ర కామేశ్వరి యాగం నిర్వహించాడు. ఈ యాగంలో దేవతలు ఆయనకు పవిత్ర ప్రసాదంగా పాయసం ఇచ్చారు. ఆ పాయసంలోని కొంత భాగం వాయుదేవుని ద్వారా అంజనాదేవి వద్దకు చేరింది. ఆమె ఆ పాయసాన్ని స్వీకరించిన తదుపరి హనుమంతుడు జన్మించాడు. అందుకే హనుమంతుడు వాయుపుత్రుడు అని ప్రసిద్ధి చెందాడు. ఈ కారణంగా హనుమంతుడికి అపార వేగం, శక్తి మరియు ఆకాశంలో ఎగరగలిగే సామర్థ్యం లభించింది. హనుమంతుడు చిన్నప్పుడే అపారమైన శక్తులు కలిగి ఉండడంతో ఒకరోజు ఉదయపు కాల సమయంలో సూర్యుని పండుగా భావించి గాలిలోనికి ఎగిరి తినడానికి ప్రయత్నించాడు. అతివేగంగా సూర్యుని వైపు దూసుకు వెళ్తున్నటువంటి హనుమంతుని చూసి దేవతలందరూ భయాందోళనకి గురయ్యారు. ఎందుకంటే హనుమంతుడు సూర్యుని మింగితే ప్రపంచమంతటా చీకటి వ్యాప్తి చెందుతుంది. అందుకే ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఉపయోగించి హనుమంతుడిని ఆపాడు. వజ్రాయుధం హనుమంతుడిని తాకడంతో హనుమంతుడు గాయపడి భూమి మీదకి పడిపోయాడు. ఆ స్థితిలో తన కుమారుణ్ణి చూసిన వాయుదేవునికి కోపం వచ్చింది. వాయుదేవుడు ఆవేశంతో భూమి మీద గాలిని స్తంభింపచేశాడు. మనుషులందరూ శ్వాస తీసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దాంతో దేవతలందరూ వాయుదేవుని శాంతపరిచేందుకు వచ్చారు. హనుమంతుడికి మళ్లీ జీవం తిరిగి ఇచ్చి అనేక వరాలను కూడా ప్రసాదించారు.
హనుమంతుడికి అనేక శక్తులు, తెలివి ఉన్నా సరే జ్ఞానం సంపాదించాలి అనే లోతైన ఆకాంక్ష కలిగి ఉండేవాడు. అందులో భాగంగానే సూర్యునిని తన గురువుగా కావాలని కోరుకున్నాడు. ఎందుకంటే సూర్యుడు సత్య జ్ఞానానికి, విశ్వ ప్రకాశానికి ప్రతీక. సూర్యుని పాఠాలు కేవలం గ్రంథాల జ్ఞానమే కాదు, ధర్మం, సత్యం మరియు సేవాధర్మం పాఠాలను కూడా ప్రసాదిస్తాయి. హనుమంతుడు సూర్యుని కలిసి వినయంతో, ఓ దేవా, నాకు వేదాలు, శాస్త్రాలు మరియు వ్యాకరణ జ్ఞానాన్ని అందించండి, మీ శిష్యునిగా స్వీకరించండి అని అడిగాడు. సూర్యుడు మొదట నిరాకరించాడు. నేను ఎప్పుడు ఆకాశంలో ప్రయాణిస్తూనే ఉంటాను కాబట్టి నీకు నేను సమర్థవంతంగా శిక్షణ ఇవ్వలేను అని చెప్పాడు. అది విన్న హనుమంతుడు, సూర్యదేవ, మీరు వెళ్లే దారిలోనే నేను కూడా రథచక్రానికి ఎదురుగా వెనుకకు తిరిగి పయనిస్తూ ఎప్పుడూ మీ ముందు నిలిచి మీ పాఠాలను గ్రహిస్తాను అని బదులిచ్చాడు. హనుమంతుడి అసాధారణ సంకల్పానికి ముగ్ధుడైన సూర్యుడు హనుమంతుడికి శిక్షణ ఇవ్వడానికి అంగీకరించాడు. హనుమంతుడు కేవలం అరవై గంటల్లోనే వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల్లో పూర్తి ప్రావీణ్యం సంపాదించాడు. శిక్షణ పూర్తయ్యాక హనుమంతుడు గురుదక్షిణగా ఏమి సమర్పించగలను అని సూర్యుడిని అడిగాడు. అందుకు సమాధానంగా సూర్యుడు, నీవు నీ శక్తిని, బలాన్ని సదా మంచి కార్యాలకు, ధర్మ రక్షణకు ఉపయోగించమని చెప్పాడు. చివరిగా ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన నీతి మరియు కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. హనుమంతుడు ఎంత శక్తివంతుడైనా జ్ఞానం సంపాదించాలన్న తన పట్టుదల మరియు కృషి, గురువుల పట్ల తాను ఉన్న గౌరవం హనుమంతుని ఎదుగుదలకు నిదర్శనం. బలంతో పాటు విజయం తోడైతే ఒక వ్యక్తి సంపూర్ణతను పొందుతాడని నిరూపించాడు. అదేవిధంగా కండబలంతో బుద్ధిబలం తోడైతే ఏ పనైనా విజయవంతంగా సాధించగలం. దీనిని బట్టి మనం తెలుసుకున్నటువంటి నీతి, మన చుట్టూ ఉన్న పెద్దవారి పట్ల, గురువుల పట్ల వినయం మరియు గౌరవం ఉండడం వల్ల మన ఎదుగుదలకి మనమే తోడ్పడతాం. దీనిలో ఇంకో నీతి తెలుసుకుందాం. సూర్యుడు నిరాకరించినా సరే హనుమంతుడు అహంకారం చూపించకుండా ఎలాగైనా సూర్యదేవుణ్ణి ఒప్పించాలి అని తాను చూపిన వినయం, పట్టుదల ప్రస్తుతం మనం నేర్చుకోవాల్సిన విషయం. పట్టుదల అంటే ఏదో ఒక పెద్ద అద్భుతం కాదు. ఒక మనిషి ఏదైనా తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. కానీ తన గోల్ రీచ్ అవ్వడానికి ఒక చిన్న పట్టుదల అనే సంకల్పం ఉంటే చాలు. గుండు సూది నుండి విమానాలు తయారు చేయడం, వాటి డిజైన్స్ ని ఎవరు క్రియేట్ చేస్తున్నారు? మానవుడే కదా. పట్టుదలలో ఈ ముందుకు సాగండి, విజయాన్ని మీ సొంతం చేసుకోండి. Thank you for watching. Jai Hind.
Okay friends, మీరు ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మా ఈ KV Tech Studios ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, comment and share.